సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Visakha railway station platform number ఫోర్లో బి సెవెన్లో జరిగినటువంటి భోగిలో జరిగిన అగ్ని ప్రమాదం ఒక్కసారిగా ప్రతి ఒక్కరిని ఉలిక్కిపాటుకు గురి చేసింది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి రైలు ప్రమాదాలు ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చి తీవ్రమైన భయాందోళనకు గురయ్యారు. విశాఖ రైల్వే స్టేషన్లో అగ్ని ప్రమాదం జరిగిందనే వార్త దావానంలో వ్యాపించడంతో ప్రతి ఒక్కరూ అలర్ట్ అయ్యారని చెప్పొచ్చు. అసలు ఏం జరిగింది, ప్రమాదానికి కారణం ఏంటి? ఒక్కసారిగా ఆగి ఉన్నటువంటి కోర్బా ఎక్స్ప్రెస్ భోగి నెంబర్ బి సెవెన్లో అగ్ని ప్రమాదానికి కారణం ఏంటి అనే ప్రశ్నలు కూడా తారాస్థాయిలో చేరుకున్నాయి. అయితే మనం చూడొచ్చు, ఇది ఒడిస్సా నుంచి విశాఖ రైల్వే స్టేషన్కి చేరుకుంది ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల సమయంలో. మధ్యాహ్నం రెండు గంటలకు ఇది తిరుమల వెళ్లాల్సింది. అయితే ఈ గ్యాప్లో ప్రయాణికులంతా కూడా భోగిల నుంచి దిగిపోయి తమ తమ గమ్యస్థానానికి వెళ్తున్న క్రమంలోనే మెయింటెనెన్స్ కోసం ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్లో ఆగి ఉన్నటువంటి కోర్బా ఎక్స్ప్రెస్ బి సెవెన్ భోగిలో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. ఇక్కడ మీరు చూస్తున్న చాలా మంది వ్యాపారస్తులు కూడా ప్లాట్ఫామ్లో ఉంటూ ఉంటారు. ఇక్కడ మనకి ఇమీడియట్గా ఏంటి భోగిలో పొగలు వస్తున్నాయని చెప్పేసి వెంటనే రైల్వే అధికారులకు సమాచారం ఇవ్వటంతో అందరూ అలర్ట్ అయ్యారు. మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఫైర్ డిపార్ట్మెంట్ సిబ్బంది కూడా ఇక్కడికి త్వరితగతిన ఆన్ టైంలో చేరుకోవడంతో భారీ ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. నిజానికి ప్రయాణికులతో ఉన్నటువంటి రైలు భోగిలో ఇలాంటి ప్రమాదమే జరిగితే ఆ నష్టం ఊహించి కూడా ఉండలేం. ఎందుకంటే మనందరికీ గుర్తుంది, ఇప్పటికీ కూడా రైలు ప్రమాదాలు, ట్రైన్ యాక్సిడెంట్స్ అంటే ఒడిశా బాలాసోర్లో జరిగినటువంటి ప్రమాదం ఇప్పటికీ కళ్ళకు కట్టినట్టు కనపడుతూనే ఉంటుంది. ఆ భయానకమైనటువంటి దృశ్యాలు మన కళ్ళ ముందు కదలాడుతూనే ఉంటాయి. మరొకసారి ఈరోజు ఆదివారం ఉదయం తెల్లవారేసరికి పది గంటల ప్రాంతంలో విశాఖ రైల్వే స్టేషన్లో ఆగి ఉన్నటువంటి కోర్బా ఎక్స్ప్రెస్ భోగి నెంబర్ బి సెవెన్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకొని మంటలు తీవ్రంగా వ్యాపిస్తున్నాయని సమాచారం రావడంతో ఒక్కసారిగా అందరూ అలర్ట్ అయ్యారని చెప్పొచ్చు. సో ఇది కూడా చూస్తున్నాం మనం, కోర్బా ఎక్స్ప్రెస్ ఇది రెండు గంటలకు మళ్ళీ తిరుమల వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. ఏదైతే ఉదయం మనకి ప్రమాదం జరిగినటువంటి రైలు ఉందో ఆ భోగిలను కూడా ఇమీడియట్గా మంటలు పూర్తి స్థాయిలో అదుపు చేసి ఆ బోగీస్ కూడా డిస్కనెక్ట్ చేయడం జరిగింది. ఏదైతే బి సెవెన్లో అగ్ని ప్రమాదం జరిగిందో ఆ పూర్తి స్థాయిలో భోగి మంటల్లో చిక్కుకుపోవడంతో అటువైపు ఉన్నటువంటి బి సిక్స్ కూడా పూర్తిగా అంటే చెప్పొచ్చు పాక్షికంగా అని కాకుండా అది కూడా పూర్తిగా అగ్నిలో అగ్ని కేలల్లో చిక్కుకుంది. మరొక వైపు పక్కనున్నటువంటి ట్రైన్కు సంబంధించి ఎం వన్ భోగి కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో రైల్వే అధికారులు, అగ్నిమాపక సిబ్బంది, అలాగే ఇక్కడ రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా మానవతా దృక్పథంతో ఒక్కసారిగా అలర్ట్ అయి వందలాదిగా చేరుకొని మంటలను అదుపు చేసే ప్రయత్నం చేయటంతో భారీ ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. నిజానికి ఒకవేళ మనం చాలా మందితో మాట్లాడించాం. ఇదే ప్యాసింజర్స్తో ఉన్నటువంటి ట్రైన్ అయితే గనక ఆ అగ్ని కేలల స్థాయి చూస్తే ఖచ్చితంగా ఒక నష్టం జరుగుండేది, అది ఊహించలేనిది. కానీ అదృష్టవశాత్తు లేకపోతే దేవుడి దయ వల్ల చెప్పలేము, కానీ ఖచ్చితంగా ప్రమాదం అయితే తప్పింది. ఆస్తిలో నష్టం జరుగుండొచ్చు రైల్వే శాఖకు, కానీ పూర్తి స్థాయిలో చెప్పొచ్చు ఎవరికి ఎటువంటి నష్టం లేకపోవడంతో అంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. కేవలం ఖాళీ బోగీలు మాత్రమే, ఖాళీ బోగీలే ఉన్నాయి కాబట్టి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. అయితే మనం కొంతమంది ఫైర్ అధికారులతో కూడా మాట్లాడించినప్పుడు చెప్పారు, అందులో ఏవైతే ప్యాసింజర్స్కి ప్రొవైడ్ చేసే పిల్లోస్ కానీ బెడ్షీట్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎక్కువ స్థాయిలో పొగ రావటం, ఎక్కువ స్థాయిలో మంటలు అలుముకున్నాయి. అదే స్థాయిలో ఇక్కడ అందరూ కూడా ఒక టీం వర్క్గా ఫామ్ అయ్యి రైల్వే అధికారులు, అగ్నిమాపక సిబ్బంది, స్థానికంగా రైల్వే డిపార్ట్మెంట్ పైన డిపెండ్ అయి ఉన్నటువంటి వ్యాపారస్తులు కావచ్చు, కూలీలు కావచ్చు, అందరూ కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఏదైతే పూర్తి స్థాయిలో అగ్నికీలలు ఎగసి పడుతూ మంటల్లో చిక్కుకున్న బీ సెవెన్ని అలాగే బీ సిక్స్ని ఎం వన్ బోగీలను అదుపు చేసే ప్రయత్నం చేయడంతో పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. సో ప్రమాదానికి సంబంధించి ప్రత్యక్షంగా ఆ ప్రమాదం ఆ స్థాయిలో జరగకముందే ఏంటి బోగీలో ఆ పొగలు అలముకుంటున్నాయి అని చూసి ఇమీడియట్గా పరుగులు పెట్టి రైల్వే శాఖ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి చాలా మంది మన ప్లాట్ఫామ్ మీద ఉన్నారు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడిద్దాం రండి.
టాప్ నుంచి పొగ వస్తే పొగొచ్చి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం మేము స్టేషన్ మాస్టర్కి. అప్పుడు ఆర్పిఎఫ్ వీళ్ళందరూ వచ్చి యాక్షన్ తీసుకున్నారు. అది
అంటే మీరు చూసినప్పటికీ పొగలు ఎలా, అంటే మంటలు ఎలా ఉన్నాయండి?
పొగలు
అంటే పెద్దగా భోగి అంతా అంటుకున్నాయా?
అంటే మేము స్టార్టింగ్ నుంచి మరి మేము ఇక్కడ ఉన్నాం. స్టార్టింగ్ అయితే మంటలు రాలేదు, ఓన్లీ పొగే వచ్చింది స్టార్టింగ్. అదే
సో ఇమీడియట్గా మీరు రైల్వే ఆఫీసర్స్కి ఇన్ఫార్మ్ చేశారు.
వెంటనే ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. ఇన్ఫర్మ్ చేస్తే వెంటనే వచ్చారు, యాక్షన్ తీసుకున్నారు. కానీ ఆపలేకపోయారు, అంత వేగంగా ఆరలేదు,
వేగంగా స్ప్రెడ్ అయిపోయింది.
స్ప్రెడ్ అయిపోయింది. అదే
అంటే మీరు మొట్టమొదటి ఫస్ట్ చూసినప్పుడు పొగ మాత్రమే కనిపించింది. మీరు అధికారులకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు వచ్చేటప్పటికి పూర్తిగా భోగి అంతా.
అంతా మంటలు వచ్చేసాయి, వాళ్ళు వచ్చే లోపలికే మంటలు వచ్చేసాయి.
జనరల్గా చిన్న ఇంట్లో ఏదైనా చిన్న ఫైర్ ఇన్సిడెంట్ అయితే మనం భయపడతాం. ఇది railway station, రోజు చాలా మంది ఉంటారు, మీరు అందరూ షాపులు రన్ చేసి భయం వేసిందా?
ఇది మాకు ఈరోజు ఆగిపోయిన ట్రైన్లు పెట్టారు కాబట్టి ఎవరికి ఏ ప్రమాదం జరగలేదు.
అవును,
అవే వెళ్ళే ట్రైన్లు ఇటువైపు వెళ్ళే ట్రైన్ ఒకటి ఆపుతుంటారు, కానీ ఈరోజు లక్కగా లేకపోతే మాత్రం ఎవరికో ప్రమాదం జరిగే ఉన్నాం.
లక్కే.
అదే
అంటే ఖచ్చితంగా ఒక ప్లాట్ఫామ్లో ఒక దగ్గర ఉన్నటువంటి ట్రైన్కి ఇంకో ట్రైన్కి చాలా తక్కువ గ్యాప్ ఉంటుంది కాబట్టి పక్క దానికి కూడా అంటుకోవడానికి అవకాశం ఉంటుంది.
తక్కువ గ్యాప్ ఉంటుంది. అవును అవును,
సో అదృష్టవశాత్తు మెయింటెనెన్స్లో ఉన్న ట్రైన్ కాబట్టి జనాలు ఎవరు లేకపోవడం వల్ల
ఎవరు లే. ఇదే ట్రైను ఇప్పుడు కోర్బా ఆగింది, అదే ట్రైను తిరుపతి వెళ్తుంది. ఇప్పుడు మధ్యాహ్నం రెండు గంటలకు తీస్తాడు ఆ ట్రైను. ఆ ప్రమాదం జరగడం ఈ క్యాన్సిల్ చే లేకపోవడం అదే అదే.
ఎవరు లేకపోవడం అందరూ ఊపిరి పీల్చుకున్నారు. నిజానికి మీరు చెప్తుంటేనే భయమేస్తోంది. ఒక్కసారిగా ఫైర్ ఆఫీసర్స్ కూడా ఎవరు అదుపు చేయలేకపోయారని. ఒకవేళ ఎవరైనా చిక్కుకొని ఉండుంటే కష్టమైనది.
ఎట్లా ఎవరికైనా ప్రయాణించే ట్రైన్ అయితే ప్రమాదమే కదా ఎవరికైనా సరే. అది అగోండి అతను ఉన్నారు ఫస్ట్, ఆ మాస్క్ పెట్టుకొని ఉన్నారా అతనికి అడగండి, చెప్తారు డీటెయిల్స్.
మేము వచ్చి చూసేటప్పుడు ఫస్ట్ భోగిలోంచి పొగలు వచ్చాయి మేడం. పొగలు వచ్చాయంటే ఆన్ డ్యూటీ ఆర్ఎఫ్కి కంప్లైంట్ పెట్టాం మేము. ఫోన్ కాల్ చేయగానే అందరూ మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాం, వాటర్ బాటిల్స్ వర్క్.
మీరు ఇక్కడ ఏం చేస్తుంటారండి?
మేము వచ్చేటప్పుడు ఫైర్ పొగలు వస్తుంటే మేము ఆన్ డ్యూటీ ఆర్ఎఫ్కి కంప్లైంట్ చేస్తే వెంటనే C and W staff, station master, R F O C అందరూ వచ్చారు. వచ్చి ఫైర్ ఇంజిన్ కూడా వచ్చి మంటలు ఆర్పడం జరిగింది.
మీరు ఫస్ట్ చూసినప్పుడు అయితే కనుక వాటర్ బాటిల్ సప్లై చేస్తూ ఉంటారు కదా, చూసినప్పుడు పూర్తి భోగి అంతా కాలిపోతున్నట్టు కనపడిందండి లేకపోతే చిన్న స్థాయిలో?
లేదు మేడం, పొగలు ఒకటి వచ్చాయి అంతే. పొగలో వచ్చే లోపల మంటలాగా వచ్చి లైట్ పొగల్లాగా వచ్చాయి. పొగలో పైనుండి ఎక్కువ పొగలు వస్తే మంటలు అలా ఫైర్ ఎక్కువ అవుతుంటే ఈ లోపు అందరూ వచ్చారు.
అంటే ప్రమాదం జరగడం ఒక ఎత్తు అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడం వల్ల ఇంకొంచెం తగ్గింది ప్రమాద స్థాయి మూడు బోగీల వరకు.
ఆర్పారు, తగ్గింది. అందరూ ఇక ఎమినెంట్గా అంతే మేడం. అవును, అందరూ ఇమీడియట్గా రికవర్ అవ్వగానే మొత్తం అంతా మంటలు ఆర్పడం జరిగింది.
కానీ రెగ్యులర్గా మీరు ప్లాట్ఫామ్లో చూస్తారు కదా, హడావిడి బ్యాగులు పట్టుకొని వెళ్తూ ఉంటారు, చిన్నపిల్లల్ని పట్టుకొని వెళ్తూ ఉంటారు ఇలా. సో ఆ ప్రమాదం జరిగినప్పుడు మాత్రం మిగతా వాళ్ళు పరుగులు పెట్టడం
లేదు మేడం, ఆ టైంలో మేడం బళ్ళు అయితే రావడం జరగ జరగదు. ఆ టైంలో వన్ అవర్ గ్యాప్ ఉంటుంది బళ్ళుకి. ఈ గ్యాప్లో జరిగింది అది. అందరూ ప్యాసింజర్స్ కూడా ఎవరు లేరు, ప్రమాదం కూడా ఏం జరగలేదు.